నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది అధికారం శాశ్వతం అనుకొని అధికారంలో లేనప్పుడు అమాయక ప్రజల మీద పోలీసులతోటి ప్రతాపాలు చూపెడతా ఉంటారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఇంతకుముందు న్యూస్ ఛానల్లో ఒక వీడియో చూసిన, ఒక మాజీ ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే నడి రోడ్డు మీద పడుకోబెట్టి కుక్కను గుంజుకపోయినట్టు గుంజుకపోయి జీబులో వారేసారు. ఆయన అధికారంలో ఉండంగా పాపం ఆయన నియోజకవర్గంలో ఎంతోమంది ప్రజలను అదే పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళ అధికారం మాదని పోలీసు వాళ్ళతోటి కొట్టిపిచ్చి అమాయకుల మీద ఎంతోమంది మీద కేసులు పెట్టించిండు. ఇప్పుడు టైం చేంజ్ అయింది, ప్రభుత్వం మనది కాదు. మొన్న ఒక కామెంట్ చేస్తేనే కనబడకుండా పారిపోయింది. ఇప్పుడు ఈరోజు పోలీసు వాళ్ళు తీసుకుపోయి జీబులో నూకి పారేసారు. అధికారం శాశ్వతం కాదు సార్, ప్రజలతోటి ఉండాల్సిన రిలేషన్ మంచిగా ఉండాలి. టైం అందరికీ సమాధానం చెప్తుంది, జస్ట్ ఓపిక పట్టాలంతే. సమయం మనది అయినా కాకపోయినా మనది కాని సమయం వస్తుందేమో అని భయం కొద్దీ బతకాలి. అప్పుడే ప్రజలు మనల్ని అన్ని సమయాలలో అబ్జర్వ్ చేస్తారు కాబట్టి మనతోటి మనకు అనుకూలంగా ఉంటారు. అప్పుడు మీ టైం నడిచింది, మీరు అందరినీ ఎట్లా వాడుకోవాలనో అట్లా వాడుకున్నారు, ఎట్లా ఇబ్బంది పెట్టాలనో ఇబ్బంది పెట్టి. ఇప్పుడు మీ టైం 5 ఏళ్ళ దాకా మీ పప్పులు కూడా ఉడకాయి. ఇప్పుడు మీరు ఏం చెప్పినా మిమ్మల్ని పట్టించుకునే నాదుడు ఉండడు. అందుకే దేనికైనా కర్మ ఫలితం అనుభవించాల్సిందే. ఇప్పుడు వాళ్ళ టైం వచ్చింది, మిమ్మల్ని తీసుకొని లోపల వారేసారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.